సార్ నమస్తే అండి, ఏం చేస్తుంటారు?
మేము రిటైర్ అయిపోవాలండి.
రిటైర్ అయిపోయారు, ప్రశాంతంగా ఉంది అయితే.
ప్రశాంతంగా ఉంది.
సార్ మరి అయితే కనుక గడిచిన 5 సంవత్సరాల పరిపాలన చూశారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం 5 నెలల పరిపాలన చూశారు. ఈ రెండిటికి మధ్య మీరు గమనించిన తేడాలు ఏమన్నా ఉన్నాయంటారా?
గత 5 సంవత్సరాల పరిపాలన అనేది దేశంలో ఇటువంటి నీచ నికృష్ట పరిపాలన ఎక్కడ జరగలేదు. అరాచకం పరిపాలన, అందరూ మాట్లాడేది అరాచకం, దుష్ట పరిపాలన, అందరూ మాట్లాడేదే అదే జరిగింది. వేల కోట్లు మాఫియా సంపాదించి ఆ డబ్బు అంతా కూడా దాంతో రాజకీయం చేయాలని వాడు అనుకుంటున్నాడు. సరే, ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఫ్రస్ట్రేషన్లో ఏవో నోటుకు వచ్చినట్టు వాగి అవతల వాళ్ళని రెచ్చగొట్టడమో లేకపోతే ఏదో చేయటమో ఇటువంటి పనులన్నీ చేస్తున్నారు. కనుక ఎన్ని చేశాడనేది చాలా ఉన్నాయి. అతను చేసినప్పుడు అంతమంది చాలామంది మాట్లాడేసి ఉంటారు, ప్రత్యేకంగా మాట్లాడక్కర్లేదు. ఇప్పుడు వచ్చిన కొత్తల్లో ఏంటంటే కొంతమందిని బాగా లేదు అని వాళ్ళే చెప్పించుకుని ఆ సాక్షి వాళ్ళతో వాళ్ళు టీవీ వాళ్ళు వాళ్ళందరితో వాళ్ళకి అనుకూలంగా చెప్పించుకున్నారు. కానీ జనరల్గా ఏంటంటే ప్రశాంతంగా ఉంది, వాక్ స్వాతంత్రం ఉందండి. ఇందరికి వాక్ స్వాతంత్రం ఎక్కడుంది? మాట్లాడితే తీసుకెళ్ళి జైల్లో పెట్టడాలు, కేసులు పెట్టాలి, ఎన్ని చేశారు కదా. ఇప్పుడు అయినా లేవు కదా. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అది ఇచ్చారు ఇది ఇచ్చారు కాదు, మనిషికి స్వాతంత్రం కావాలి, డెమోక్రసీ. మనకి మనం మాట్లాడే హక్కు, మన ప్రాథమిక హక్కులన్నీ కోల్పోయాం కదా గత 5 సంవత్సరాల్లో. ఏదో మాట్లాడితే ఎవరు మాట్లాడితే వాళ్ళు తీసుకెళ్ళి బొక్కలు వేస్తుంటే ఎవరు మాట్లాడతారు? ఎక్కడ ఎవరు కూడా స్ట్రైకులు చేయలేదు, ఏం చేయలేదు, భయపడిపోయి వెనకాల ఉండిపోయారు. ఒక్కసారి ఎలక్షన్స్ వచ్చాక చూపించారు.
అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సూపర్ 6 అంటూ హామీలు ఇచ్చింది. ఆ సూపర్ 6 హామీలు అమలు చేయకుండా ఓన్లీ ప్రశ్నించే గొంతుకలను అనగదొక్కుతుంది అంటున్నారు కదా సార్. మరి
ఈ 6 అన్నది అంత ఈజీ కాదండి. ఇవే chandrababu గారు ఎలక్షన్లో ఇచ్చారు. కొంతమంది ఏంటంటే ఎలక్షన్ కోసం గెలవటం కోసం ఇచ్చారు అంటారు. ఇది సహజమై వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా అందరూ అన్నీ నెరవేర్చలేదు. కాకపోతే టైం పడుతుంది. ఒకటి అయింది, ఇంకా 2 3 4 5 టైం పడుతుంది. It will take time. ఖజానా ఎలా ఉందో ప్రపంచానికి మన ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు, మనకు ఖాళీ అయిపోయిందని. ఏముంది, ఏం ఖర్చు పెట్టేశారండి అంతా వాళ్ళ సొంతానికి ఖర్చు పెట్టుకొని అవన్నీ ప్యాలెస్లు కట్టుకుని, ఆడు కట్టుకుని, కంచెలు కట్టుకుని, వీడికేమో బోళ్ళు ఖర్చు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఆ విశాఖపట్నంలో ప్యాలెస్లు చూస్తే అర్థమైపోతుంది ఎంత దుర్మార్గమైన పాలన. కనుక ఇది సపరేట్గా ఎవరు కళ్ళ కట్టినట్టు కనపడుతుంటే ఇందులో ఒకరి మీద నేరాలు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. యాజ్ ఏ ఒక పౌరుడిగా స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నాను నేను.
స్వాతంత్రం వచ్చినట్టు.
అంటే ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు మన దేశాన్ని దోచుకున్నారు అని అందరూ అనుకుంటాం మనం, కానీ వాళ్ళు బాగా పరిపాలించారు.
అవును
కాకపోతే మన బానిసలాగా చూసి మన దేశాన్ని దోచుకున్న మాట నిజమే. ఇప్పుడేం జరుగుతుంది, మన దేశాన్ని మనమే దోచుకుంటాం, మనలోని కొంతమంది దోచుకుంటున్నారండి, అది జరుగుతుంది ఇప్పుడు.
అవును.
ఇందులో ఏంటంటే మన దేశం చాలా జనాభా పెద్దది. ఇంత పెద్ద జనాభాని తో జనాభాలో మనం కొంచెం కష్టపడతాం, కానీ మనకు పాడివి పంటలు అవన్నీ చాలా ఉన్నాయి, వసతులు ఉన్నాయి. కానీ మనం ఎంతకు వెనుకబడిపోయాము? జనాభా. 2, ర్యాంపెంట్ కరప్షన్, విపరీతమైన కరప్షన్ ఉంది మన దేశంలో. అది దాన్ని అంటే అరికట్టకపోతే మన దేశం పైకి వెళ్తుంది. నెంబర్ 3, రాజ్యాంగం చాలా వీక్గా ఉంది. ఇది దీని గురించి ఎవరు పెద్దగా మాట్లాడరు. ఎందుకంటే అందులో ఉన్న లూప్ హోల్స్ వల్ల చాలామంది ఈరోజు నాయకులు అవుతున్నారు, అన్ని తప్పుడు పనులు చేస్తున్నారు, అన్ని తప్పించుకున్నారు, అన్నీ చేస్తున్నారు. సో అది వీక్. మూడోది ఏంటంటే మనకు తక్కువ అంటే సివిలైజేషన్ తక్కువ. మనం మీ అడ్వాన్స్డ్ కంట్రీస్ లాగా సివిలైజేషన్ కింద నుంచి పైకి నుంచి అందరికీ నాగరికత లక్షణాలు, సంస్కారం, సభ్యత, మాట్లాడటం, తీరుడు, శుచి, శుభ్రత అన్నీ గురించి చెప్పాలి. అది దాని సివిలైజేషన్ అన్నా పర్వాలేదు, కల్చర్ అన్నా పర్వాలేదు. అది we are lacking. ఈ 4 విషయాల వల్ల అంటే పాపులేషన్, ర్యాంపెంట్ కరప్షన్, రాజ్యాంగం వీక్గా ఉండటం, మనలో సివిలైజేషన్ కొంచెం తక్కువ ఉంది. అది పెంచాలి. మనం ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర ఆయన నేర్చుకోలేదు, ఆ నేర్చుకోకుండా పాత పద్ధతుల్లోనే పోతున్నాం. ఇది దీనివల్ల
అంటే ఇప్పుడు చూస్తే కనుక ప్రజెంట్ గడిచిన 5 సంవత్సరాల్లో అసలుకి రాజ్యాంగం అనేది చక్కగా అమలు అయింది అనేది వాళ్ళ వాదన సార్. ప్రతి ఒక్క పౌరుడి స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు చూస్తే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రశ్నించే గొంతుకులను అణగదొక్కుతుంది 5 నెలల నుంచి అంటున్నారు కదా సార్.
ఇదంతా అంటే తిప్పి కొట్టడమే. వాళ్ళు చేసిన పని వాళ్ళందరికంటే ఫ్రస్ట్రేషన్తో వాళ్ళు ఏది పడితే అది మాట్లాడేస్తారు. 5 సంవత్సరాల్లో స్వాతంత్రం ఎక్కడ ఉందండి? ఎవరు పడితే అక్కడ ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి, వాళ్ళ మీద కాగితాలు పెట్టారు, నోటీసులు పెట్టాలి, ఇవన్నీ చేశారు కదా. ఆ స్వాతంత్రం ఎక్కడ ఉంది? అసలు స్వాతంత్రం లేదని ఇప్పుడు అనిపిస్తుంది నాకు. ఇంతమంది ఇన్ని సంవత్సరాల్లో ఎంతమంది దేశాన్ని పరిపాలించారు చాలామంది, అదే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత. కానీ ఇంత వరస్ట్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో కూడా లేదని నా ఉద్దేశం.
సార్ ఇప్పుడు ప్రస్తుతం చూస్తే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి సార్. మరి గడిచిన 5 సంవత్సరాల జరిగిన అసెంబ్లీ సమావేశాలకి మరి గడిచిన 3 రోజులుగా జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలకు మీరు గమనించిన తేడాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చు అంటారా?
ఆ 5 సంవత్సరాల్లో అపోజిషన్ వాళ్ళ మీద దూషించటం, వాళ్ళనేమో హేళన చేయటం, హెక్కిలింగు ఇవే చూసాం మేము. ఇప్పుడు వీళ్ళు అసలు రాపోవడానికి ఏంటంటే అసెంబ్లీని ఫేస్ చేసే దమ్ము లేదు అతనికి.
నేను రానంటున్నాడు అండి, అది వేరే విషయం. అది
అది రానంటాం అంటే దానికి కారణం ఏంటి, ఎందుకు రానంటున్నాడు? ఏదో ఈ వంక అన్నమాట. ఎట్లాగో తనకి ప్రత్యేక ప్రతిపక్ష హోదా, సారీ ప్రతిపక్ష హోదా ఎవరు, ఈ ప్రతిపక్ష హోదా ఎవరని ఎట్లాగో ఎవరు కాబట్టి అది సాగుగా చూపించి అసెంబ్లీకి రాకుండా ఎగ్గొడుతున్నాడు. అది అసలు సంగతి అది. అందుకని నాకు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళిపోయి నాకు మైక్ ఎవరు, అది ఎవరు, ఇదారంటే ఉన్న మైక్తోనే మాట్లాడు, ఏముంది. అంతేగాని అది అంతా ఒకటిదేనండి. ఫ్రస్ట్రేషన్లో చాలా ఏది పడితే అది మాట్లాడేస్తారు. మన దాకా దాక్కున్న వాళ్ళంతా బయటకు వచ్చి ఇప్పుడు ఏదో ఈ రోజు అలాంటి వాళ్ళంతా కూడా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, నోటుకు వచ్చింది. అసలు భాషే వాళ్ళది బాగాలేదు, చండారు.
సార్ ఇప్పుడు మీరు భాష గురించి మాట్లాడారు కాబట్టి ఒక స్ట్రైట్కి వచ్చింది సార్. దాదాపు మీ వయసు 75 నుంచి 80 దాకా ఉండొచ్చు. ఇన్ని సంవత్సరాల్లో మీరు గమనించే రాజకీయాల్ని నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర కానీ చూసి ఉండొచ్చు, మీరు చూసి ఉండొచ్చు.
చూసాం.
మరి ఈ ఇంతమంది ముఖ్యమంత్రుల్లో లేదంటే ఇంతమంది ఎమ్మెల్యేల్లో గడిచిన 5 సంవత్సరాల్లో ఎవరి దగ్గర అయినా సరే ఇలాంటి భాష, గడిచిన 5 సంవత్సరాల్లో ఉన్న భాష మీరు
అసలు ఎమ్మెల్యేలు బూతులు మాట్లాడటం ఇటువంటిది ఎక్కడా లేదు. ఈవెన్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా అవకతవకలు చాలా జరిగినాయి అనుకోండి. కానీ ఈ విధంగా నీచమైన భాష ప్రయోగించడం, కాకపోతే నువ్వు నోరు మూసుకో ఇటువంటి పదాలు రాజశేఖర రెడ్డి కూడా వాడాడు. అయితే ఎంత బూతులు ఆ లెవెల్లో వెళ్ళిపోవాలి. ఇతను మరీ ఓపెన్గా తను మాట్లాడకపోయినా అందరితో బూతులు మాట్లాడిస్తున్నాడు కదా. ఈ బూతుల మంత్రి అని పేరు, ఆ మంత్రి అని పేరు, ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, ఏదో మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళు మాట్లాడి మాట్లాడి నా నోటితో చెప్పను. ఎందుకనంటే ఈ పేర్ని నాని కానీ, కొడాలి నాని, తర్వాత ఏమో అతను అంబటి రాంబాబు,
ద్వారంపూడి చంద్రశేఖర్,
ద్వారంపూడి చంద్రశేఖర్ కంటే నాకు ఎక్కువ ఇతను అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ బూతులే.
అనిల్ కుమార్ యాదవ్.
నాలుకిట అలా పెట్టేసేసి, ఎందుకు అందులో కనపడ నాలుక ఇలా పెట్టేసి తారా అది అంటే ఆ బాబుతో నేను మాట్లాడలేను, ఆ బూతురారా అది ఇది అనేసి అందరూ వీడు ఎందుకు వీళ్ళని ఏం చేశారని వీళ్ళని దుర్మార్గుల ఏమైనా మన రాష్ట్రంలో దోపిడీలు దొంగలు అటువంటి ఏమైనా చేస్తున్నారా, వాళ్ళని ఇంత బూతులు తిట్టాల్సిన అవసరం అసలు ఏంటి?
అంటే ఇప్పుడు ఈ వీళ్ళ వాడిన భాష వల్లే, అంటే ఈ కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పేర్ని నాని, అంబటి రాంబాబు వీళ్ళే ycp ఓడిపోవడానికి ప్రధాన కారణం అనుకోవచ్చు అంటారా?
అదేం కాదు, వీళ్ళది కూడా యాడ్ అవుతుంది. అసలు వీళ్ళే కారణం అని అట్లా చెప్పడానికి లేదు. అతని పరిపాలనా విధానం నిరంకుశ పాలన అండి.
ఏం సార్ అసలు బటన్ నొక్కాను, 2,71,000 కోట్లు పేదల కోసం పనిచేశాను, నేను పేదల మనిషిని అన్నాడు కదా సార్. మరి
పేదల మనుషులు అంటే మరి 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? దానికి ఆ సమాధానం చెప్పకుండా 40% మాకు ఓట్లు వచ్చినాయి, 40% ఓట్లు వచ్చినాయి చెప్పుకుంటారు. ఓడిపోయిన అందరూ కూడా మాకు ఇన్ని పర్సెంటేజ్ ఓట్లు చెప్పుకోవడం, తర్వాత ఏమో ఈవీఎంలు ఫాల్ట్ అని చెప్పుకోవడం, ఇది పరిపాటి అయిపోయింది. ఇతను ఒక్కడే కాదు, దేశంలో అందరూ అట్టగా అంటారు. ఎవరు ఓడిపోయినా అదే మాట. ఇదొక ఏంటంటే ఓడిపోయిన వాళ్ళందరికీ ఇదొక మార్గం, ఇదొకటి. పార్టీ మారిన వాళ్ళేమో ఆ పార్టీలో డెమోక్రసీ లేదు, ప్రజాస్వామ్యం లేదు, ఈ పార్టీ నచ్చింది ఇలా చెప్తారు. అలా పార్టీ మాట్లాడే అందరూ మాట్లాడే రొటీన్ మాట్లాడలే, కానీ ఆ టైంకి ఆ టైంకి ఎవరికి వాళ్ళే వాళ్ళు ఇక్కడ బాగుంది అనుకుంటే అటు జంప్ వెళ్ళిపోతారు. కానీ నీతి నిజాయితీ గల నాయకులు లేరండి. అది వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక రకమైన అలవాటు పడిపోయారు.
సార్ మరి చెప్పండి
ఏంటంటే ఈ ఈ దుర్మార్గాలు దురాచారాలు ఎక్కువైపోయినా సరే దానికి మనుషులు అలవాటు పడిపోయి ఏంటి ఇలా ఇలా లంచాలు తింటున్నారంటే ఒక ఆయన అన్నాడు, ఎవరు తింటలేదు అన్నాడు. ఇలా అలాగా ఎవరు తింటలేదు అని అలా వచ్చేస్తే ఇంకా ఇంకేముంది, ఎవరిని ఏం చేయలేరు. మా వ్యవస్థ మారదు ఇక అట్లా అనుకుంటే.
సార్, ఈ 5 సంవత్సరాల్లో chandrababu నాయుడు గారు ఒక పక్కన పోలవరం కానీ మరో పక్కన అమరావతి కానీ పూర్తి చేయగలరని భావిస్తున్నారా సార్?
నేను కాన్ఫిడెన్స్తో ఉన్నాను.
నేను కాన్ఫిడెన్స్తో ఉన్నాను. ఎందుకంటే అతను అంటే chandrababu కూడా కొన్ని విషయాల్లో మేము వ్యతిరేకించాం. ఒకటేంటంటే రాజధానికి అన్ని ఎకరాలు అక్కర్లేదు ఒకటి. రెండు ఏంటంటే మాటి మాటికి పోలవరం, పోలవరం, అమరావతి, పోలవరం ఈ రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఇంకోటి ఏంటంటే సింగపూర్ లాంటి రాజధాని అనేది మనకి కుదరదు.
కొత్తది
మనకి డబ్బులు లేవు, మనకు అంత రాజధాని ఒక్కసారి కట్టాలంటే అది కరెక్ట్ కాదు. అది అంత పెద్ద ఆలోచన పెట్టుకోవడం తప్పు. అందువల్ల ఆ రెండే వల్ల అతను ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా ఎంతసేపు అవేనా, అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా ఇన్ని ఉన్నాయి కదా, అవన్నీ కూడా అన్ని జిల్లాలకు చూసుకోకుండా ఇక్కడ పోలవరం చూపించేసి అది చూపించాలంటే అప్పుడు మాకు కొంచెం నచ్చలేదు chandrababu అంటే. అఫ్కోర్స్ ఈ కాంగ్రెస్ ఎప్పుడు వ్యతిరేకం, మేము ఎప్పుడు కాదు. ఇందిరాగాంధీ కాంగ్రెస్లోకి వచ్చిన దగ్గర నుంచి మేము కాంగ్రెస్ వ్యతిరేకమే. అప్పటిదాకా నెహ్రూ వరకే, లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నంత వరకే. ఆ తర్వాత ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత అసలు రాజకీయం మారిపోయింది. అసలు మెయిన్ ఏంటంటే ఇదివరకు సిద్ధాంతపరంగా రాజకీయాలు ఉండేవి ఇదివరకు.
ఇప్పుడు
ఇప్పుడు పార్టీ పర్సనాలిటీ చూస్తున్నారు. ఎన్టీ రామారావు చూస్తారు, రాజశేఖరన్ చూస్తారు, లేకపోతే రాజశేఖర్ కొడుకుని చూస్తారు, లేకపోతే ఇంకొకళ్ళు ఇట్లాగా డిఎంకే గవర్నమెంట్ కన్నా అనేది స్టాలిన్ ఇట్లాగనమాట, ఎంజీఆర్ లేకపోతే ఎంజీఆర్ వారసులుగా ఒకళ్ళు అట్లాగనమాట. మనుషులు చూస్తారు తప్పితే సిద్ధాంతపరంగా రాజకీయాలు లేవు.
Sir thank you.